అందరికీ నమస్కారం. ఓం divine nine ఛానల్ కు స్వాగతం. ఒక జైన్ గురువుకు దేశమంతటా ఎంతో మంది శిష్యులు ఉండేవారు. ఆయన ఉపదేశాల కోసం వారు నిరంతరం ఎదురు చూస్తూ ఉండేవారు. ఒకరోజు ఉదయం ఆయన ఇవాళ సాయంత్రం తనువు చాలిస్తాను, మనందరికీ తెలియజేయండి అని తన శిష్యులకు చెప్పాడు. ఈ సమాచారం దావనంలా నలుమూలలకు పాకింది. చివరిసారి గురువును సందర్శించడానికి ఎక్కడెక్కడి నుంచో శిష్యులందరూ అక్కడికి వచ్చి చేరారు. ముఖ్యుడైన ఒక శిష్యుడు మాత్రం గురువును వదిలి దూరంగా ఉన్న సంతకు బయలుదేరాడు. వేరే ప్రదేశాల నుంచి ఎందరో వస్తూ ఉంటే ఈ ముఖ్య శిష్యుడు వెళ్ళిపోవడం ఏమిటి అని అందరూ ఆశ్చర్యపోయారు. దారిలో అతనికి ఎదురుపడిన కొందరు గురువు గారి చివరి క్షణాల్లో ఆయన దగ్గర ఉండకుండా ఎక్కడికి వెళ్తున్నావని ప్రశ్నించారు. నేను గురువు గారి దగ్గర ఎన్నో సంవత్సరాలుగా ఉన్నాను. ఆయనకు చాలా ఇష్టమైన ఒక ఆహారం పదార్థం ఉంది, దాన్ని ఆయనకు తెచ్చిద్దామని వెళ్తున్నాను అంటూ ఆ శిష్యుడు పరుగులు తీశాడు. అక్కడ కుటీరంలో గురువుకు చివరి క్షణాలు దగ్గర పడుతున్న కొద్దీ శిష్యగణంలో ఉత్కంఠ పెరుగుతుంది. గురువు కళ్ళు మూసుకొని పడుకున్నాడు. అప్పుడప్పుడు కళ్ళు తెరిచి తన ప్రియ శిష్యుడి కోసం చూసి అతను లేడని గ్రహించి మళ్ళీ కళ్ళు మూసుకుంటున్నాడు. కొంతసేపటికి ఆ శిష్యుడు వచ్చి గురువు ముందు నిలబడ్డాడు. వచ్చావా నాయనా, నాకు ఇష్టమైనది తెచ్చావా అని అడిగాడు. అందరూ చాలా ఆశ్చర్యపోయారు. గురువుకు ఏది చెప్పకుండానే ఆ శిష్యుడు సంతకు వెళ్ళాడు. అతను తనకు ఇష్టమైన ఆహార పదార్థాన్ని తీసుకురావడానికి వెళ్ళాడని గురువుకి ఎలా తెలుసు అని గుసగుసలాడుకున్నారు. ఇంతలో ఆ శిష్యుడు తన చేతిలోని పదార్థాన్ని ఇవ్వబోతే గురువు తన రెండు చేతులు చాపి దాన్ని అందుకున్నాడు. ఈ చివరి క్షణాల్లో కూడా మీ చేతులు వణకడం లేదే అని చుట్టూ ఉన్న ఇతర శిష్యులు అడిగారు. నాకు చావంటే భయముంటే కదా చేతులు వణికేది అన్నాడు గురువు. తన చేతిలోని ఆ పదార్థాన్ని తినేశాడు. అప్పటి వరకు ఓపికగా నిలబడిన శిష్యులు, గురువుగారు మీ ఆఖరి సందేశం కోసం ఎదురు చూస్తున్నాం, మీరు మాకు ఇచ్చే చివరి సందేశం ఏమిటి అని అడిగారు. ఈ పదార్థం చాలా బాగుంది అని చెబుతూ కన్ను మూశాడు. ఈ కథను ఓషో ఒక సందర్భంలో వివరిస్తూ ఆ గురువు ముంచుకొస్తున్న మృత్యువు గురించి చింతించలేదు. జీవించి ఉన్న చివరి క్షణాన్ని ఎలా ఆనందంగా గడపవచ్చో చేసి చూపించాడు. అదే అతను శిష్యులకు ఇచ్చిన ఆఖరి సందేశం అని చెప్పారు.